అసలే బెల్లంపల్లికి వారానికి ఒక్కసారి వచ్చే ఎమ్మెల్యే, మళ్ళీ నెలకు ఒక్కసారి వచ్చే ఎంపీ కావాలా? కాంగ్రెస్ పార్టీ కాక కుటుంబానికి అమ్ముడుపోయిందంటూ మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు రఘునాథ్ వీరబెల్లి బెల్లంపల్లిలో ప్రారంభించిన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దళితులను అభివృద్ధి చేస్తామంటూ ఒకే కుటుంబానికి మూడు టికెట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అన్నారు. పెద్దపల్లిలో ఎంపీ అభ్యర్థి కోసం పేద దళితులు లేరా అని కాంగ్రెస్ ని ప్రశ్నించారు. బెల్లంపల్లి నియోజకవర్గంలో అనేక సమస్యలు నెలకొని ఉన్నాయన్నారు. బీజేపీ ప్రభుత్వం 6,500 కోట్లతో రైతుల కోసం ఎఫ్సీఐ నిర్మించిందని, యువకుల కోసం అనేక సంక్షేమ పథకాలు అందజేస్తుందని, జిల్లాల్లో జాతీయ రహదారుల నిర్మాణం, రైల్వే స్టేషన్ల ఆధునీకరణ వంటి అభివృద్ధి కార్యక్రమాలతో బీజేపీ దూసుకుపోతుందన్నారు. అనంతరం పార్టీలో చేరిన వారికి కండువా కప్పి స్వాగతం పలికారు. బీసీ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా నియమితులైన నగునూరి సుధీర్ గౌడ్ని శాలువా కప్పి రఘునాథ్ అభినందించారు.
భారత్ మాతా కీ! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! బండి సంజయ్ గారి నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్! బీజేపీ! గారి నాయకత్వం! జగనన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
తాండూరు వాస్తవ్యులు, చాలా సీనియర్ నాయకులు సుధీర్ గౌడ్ గారిని బీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా వారిని నియమించడం జరిగింది. వారికి శుభాకాంక్షలు. సంతోషం అన్న, కంగ్రాచులేషన్.
भारत माता की! भारत माता की!
ప్రెస్ మీట్కి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, వివిధ యూట్యూబ్ ఛానల్స్, మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. కరెక్ట్గా 30 రోజులల్లా లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. మే 13 నాడు జరిగే లోక్సభ ఎన్నికల్లో మూడోసారి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పడము దాదాపు ఖాయమైంది. దేశమంతటా కూడా నరేంద్ర మోదీ గారి వైపు చూస్తున్నారు. బీజేపీ పార్టీ 370 సీట్లు స్వంతగా, ఎన్డీఏ కూటమిలో 400 సీట్లు గెలవాలనే లక్ష్యంతో దేశమంతటా కూడా బీజేపీ కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి బీజేపీ ఎంపీ గెలిపించి పంపించినట్లయితే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కేంద్రంలో వస్తుంది కనుక ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, ఇంకెక్కువ సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలాగా చేయొచ్చు. ఇప్పటికే బెల్లంపల్లికి వారానికి ఒక్కసారి వచ్చే ఎమ్మెల్యే ఉన్నారు. మరి బెల్లంపల్లి ప్రజలు నెలకొక్కసారి వచ్చే ఎంపీ కావాలా అని ఆలోచించుకోవాలి. ఇక్కడ ఉండాలి. బెల్లంపల్లి నియోజకవర్గం వెనుకబడ్డది. బెల్లంపల్లి నియోజకవర్గంలో అనేక సమస్యలు. బెల్లంపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే ఈ ప్రాంతం నుంచి బీజేపీ ఎంపీని గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎక్కువ నిధులు తీసుకురావచ్చు. ఇక్కడ కావచ్చిన రోడ్లు కావచ్చు, రైల్వే స్టేషన్ యొక్క ఆధునీకరణ కావచ్చు, ఇక్కడికి తీసుకురావాల్సిన విద్యా సంస్థలు కావచ్చు, సింగరేణి ప్రాంత సమస్యలు కావచ్చు, రైతుల సమస్యలు, ఇవన్నీ కూడా పరిష్కారం కావాలంటే ఇక్కడ నుంచి ఎంపీని గెలిపించి పంపితే పెద్దపల్లి పార్లమెంట్ గొంతై పార్లమెంట్లో వినిపిస్తాడు, సమస్యలు పరిష్కరిస్తాడు. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గత ఎన్నికల్లో ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ 2 ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే 2 ఎస్సీ నియోజకవర్గాలు ఒకటే కుటుంబానికి ఇచ్చింది. మేము ఎటువంటి అభ్యంతరం తెలపలేదు, ఎందుకంటే ఇద్దరు రాజకీయాలలో అనుభవం ఉన్న వాళ్ళు కనుక మేము దాన్ని ఏం తప్పు పట్టలేదు. కానీ ఇవాళ మళ్ళా అదే కుటుంబానికి చెంది ఒక ఎంపీ అభ్యర్థిని కూడా అదే కుటుంబం ఇవ్వడము చాలా బాధాకరం. అంటే ఈ జిల్లాలో వేరే దళితులు లేరా? ఈ పార్లమెంట్లో అర్హత ఉన్న దళితులు లేరా? దళితులను అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి వాళ్ళకు రాజకీయ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా, ఉద్యోగాల పరంగా, అన్నిటి పరంగా అభివృద్ధి చేయడానికి దళితులకు రిజర్వేషన్ పెట్టారు. కానీ ఇలా దళితుల రిజర్వేషన్ కేవలం ఒకటే కుటుంబం వాడుకుంటుంది. ఆ కుటుంబం ఈ జిల్లాలో ఉన్న ఎంపీలు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే. మరి వేరే అర్హులైన దళితులకు అవకాశం ఎప్పుడు వస్తుందని నేను భారతీయ జనతా పార్టీ తరఫున అడుగుతున్నాను. కేవలం పైసలు ఉన్నాయి కదా అని ఢిల్లీ నుంచి గల్లీ వరకు నాయకులందరినీ కొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నడుపుతాంది. ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, బీజేపీ కుటుంబ పాలనకు వ్యతిరేకం. బీజేపీ ప్రజాస్వామ్యాన్ని నమ్ముతుంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ పార్లమెంట్లో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. 6,500 కోట్లు పెట్టి రైతుల కొరకు ఎఫ్సిఐ తెరిపించడం జరిగింది. మంచిర్యాల నుంచి ఈరోజు బెల్లంపల్లికి రావాలంటే 10 నిమిషాలలో వస్తున్నాం. దానికి కారణం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నిర్మించిన జాతీయ రహదారి. ఇట్లా Mancherial railway station, Ramagundam railway station, Peddapalli railway station, రాబోయే రోజుల్లో బెల్లంపల్లి రైల్వే స్టేషన్ ని కూడా అమృత్ భారత్ పథకంలో పెట్టి ఆధునీకరణ కొరకు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం.
నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు అందాలి కనుక నరేంద్ర మోదీ గారికి ఒక్కసారి మన దగ్గర నుంచి ఎంపీని గెలిపించి పంపిద్దాం. ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాము. కాంగ్రెస్ పార్టీ 420 పార్టీ ఎన్నికలలో ఇచ్చిన ఏ గ్యారంటీని అమలు పరచలేదు. రైతులను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, యువకులను మోసం చేసింది, పేద ప్రజలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. బెల్లంపల్లి ప్రజలందరూ కూడా బీజేపీ పార్టీని భారీ మెజార్టీ తోటి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.